హాయ్.
ఉమ్, ఈ మధ్యన సినిమాల్లో కూడా బాగా బిజీ అయిపోయారు.
అవ్వాలిగా మరి, అవ్వాలిగా అన్న.
బెజవాడ కృష్ణ, ఆ, రామసత్యనారాయణ గారి కాంబినేషన్ లో మీ వీడియో చూసాను, చాలా బాగుంది.
ఓరి
ఆ, ఎలా ఉన్నా సార్, బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది, ఏం ఫీల్ అవుతున్నారు, ఎ- ఎలా ఉంటది అనుకుంటున్నారు?
నేనైతే అంత బజ్ ఏం రావట్లేదన్న. యాక్చువల్గా మన బిగ్ బాస్ లో ఆల్రెడీ స్టార్ట్ అయితే ఎలా కొట్టుకుంటారో మనందరికీ తెలిసిందే. ఫుడ్ గురించే కానీ, ఆ గేమ్స్ లో కానీ, ఆ ఒకరికొకరు మాటలు పడతాం కానీ, తిట్టుకోవటం, కొట్టుకోవటం, ఆ జంప్ ఎంత కూడా అలాగే అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ అగ్ని పరీక్ష అని ఆ గేమ్ పెట్టి కూడా సేమ్ అదే రన్ అవుతుంది.
ఉమ్,
దీన్ని సాగదీసి సాగదీసి ఇంకా సాగదీస్తున్నారు.
ఉమ్,
ఎందుకు సాగదీస్తున్నారు అంటే అది ఇంకా బజ్ రావాలి, సీజన్ నైన్ అన్నది జనాల మైండ్ సెట్ లోకి వెళ్ళాలి, అందరూ చూస్తారు అన్న బజ్ తెచ్చుకోవడానికి వీళ్ళు ఇలా చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఈ అగ్ని పరీక్ష అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది బిగ్ బాస్ ప్రోగ్రామ్ పెట్టిందంటారా, కంటెస్టెంట్ పెట్టిందంటారా?
ఇది ఓన్లీ బజ్ కోసం పెట్టింది అనుకుంటున్నాను, అంతా స్క్రిప్టెడ్ అనుకుంటున్నాం, మొత్తం స్క్రిప్టెడే.
వర్కౌట్.
ఆ ఇంకొకటి, ఎవరైతే అందరూ స్టార్టింగ్ నుంచి వెళ్ళారో వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత కలవటం జరిగింది. నేను మాట్లాడా, వాళ్ళందరూ కూడా అన్న ఇదంతా అన్ఫేర్ అన్న, ఇదంతా కావాలని చేస్తున్నారు, ఆ ఎక్కువగా ఫాలోవర్స్ ఉన్న వాళ్ళని, ఆ మంచిగా ఆ నీట్ గా అందంగా ఉన్న వాళ్ళు మాత్రమే వీళ్ళు లైక్ చేస్తున్నారు, మళ్ళాంటి వాళ్ళని లైక్ చేయరు అన్న, వీళ్ళు ఏదో ఒకటి ఆన్సర్లు క్వశ్చన్లు అర్థమయ్యేలా వేసి పంపించేస్తున్నారు అన్న, ఇదంతా కరెక్ట్ కాదు, ఇదంతా నేను ఒప్పనన్నా అన్నారు. అది
సో ఫైనల్ ఓవరాల్ గా బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేది ప్లస్ అయిందంటారు, మైనస్ అయింది?
మైనస్ మైనస్
మైనస్ బాగా ఎంతవరకు వస్తాయి, ఏ స్థాయిలో మైనస్ అయింది?
ముఖ్యంగా ఆ ముగ్గురు జడ్జిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెడతంలో ఇంకా మైనస్ అయిపోయింది అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఓకే, జడ్జిలే ప్రాబ్లం.
అది అడిగే క్వశ్చన్లు కరెక్ట్గా ఉండాలి కదా, మరి ఎక్కడి నుంచి వచ్చామో ముందు మర్చిపోకూడదు.
ఉమ్, ఉమ్,
అది నువ్వు ఎంత స్థాయిగా వెళ్ళు, నువ్వు పుట్టింది అదే మట్టిలో కదా, అదే మట్టి పిసికారు.
ఉమ్, అవును. ఉమ్,
ఎవరో ఒకరు మీ తాతగారు మీ ముత్తాత ఎవరో ఒకరు రైతు చేసే ఉంటారు, ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళు.
అవునవును. ఉమ్,
మొన్న ఒక మాట అన్నాడు ఆయన పల్లెటూరు నుంచి, అది ఆ వర్డ్ నాకు నిజంగా కళ్ళం నీళ్ళు వచ్చాయి నిజంగా.
వాళ్ళ ఊర్లు. ఉమ్,
అంటే నువ్వు ఎంత పై స్థాయిగా వెళ్ళు, ఇప్పుడు ప్రెసెంట్ నీకు సినిమాలు లేవు, సరే ఒక హీరోవే కాదంట్లా, హీరో మెటీరియల్వే కాదంట్లా, కానీ ఇప్పుడు నీకు ప్రెసెంట్ లేవు.
ఉమ్, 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 ఉమ్,
సో ఇలా మాట వదలదు అంటే సంస్కారం ఇదేనా?
అదే.
సో అది కరెక్ట్ కాదు. సో నువ్వు అది స్క్రిప్టెడ్ గా చేసావో లేకపోతే నువ్వు మైండ్ సెట్ లో ఏమైనా పెట్టుకొని చేసావో లేదా గమ్మున అలా వదిలేసావో మాట తెలియదు, కానీ అలాంటి వర్డ్స్ అసలు మాకు వచ్చినా సరే ఒక అందం, కానీ నీకు అసలు రాకూడదు.
ఉమ్, ఓకే.
సో అది చాలా తప్పు అని నేను అంటున్నా అంతే.
కంటెస్టెంట్ని మనసు దెబ్బతీసినట్టు.
ఆ ఆడుకోకూడదు అంటే బాధ పెట్టకూడదు.
ఉమ్,
అరే నీకు ఇష్టం లేదంటే నువ్వు అమ్మ నువ్వు సెట్ అవ్వు వెళ్ళిపోమ్మంటే అయిపోద్ది.
అవును.
ఆ వర్డ్స్ తో అలా పిలవటం కానీ అరవటం అలా చేయకూడదు. అది
ఉమ్. అంటే టూ థౌజండ్ ఎయిట్కి వస్తే, ఫోర్ త్రీకి వస్తే కొంచెం ఫెయిల్, ఫోర్ ఫెయిల్ అయిందని కొంచెం అనుకోవచ్చు. సో ఫైవ్ వచ్చేసరికి ఫస్ట్ లోనే ఇట్లాంటి రాంగ్ స్టెప్ పడిపోయింది. సో ఈ సీజన్ ఎలా ఉండొచ్చు?
సీజన్ అయితే అంత బజ్ అయితే రాదనుకుంటున్నాను. అంటే సీజన్ ఎయిట్ అంత బజ్ రాదు.
ఉమ్, ఉమ్,
సీజన్ నైన్ కొంచెం డౌనే, ఆడియన్స్ అంత చూపిరు.
ఓకే.
చూపించేదంతా ముందే చూపించేస్తంటే ఇంకా లోపలికి వెళ్ళి ఏం కొట్టుకుంటారు, ఎవరు ఎవరు కొట్టుకుంటారు, ఎవరెవరు ఫ్రెండ్స్ అవుతారు అన్నది కూడా నీకు ఇందులోనే తెలిసిపోతుంటే ఇంకా లోపల ఏం చూస్తాం. That's it.
అంటే ఓవరాల్ గా చూస్తే బిగ్ బాస్ ఫస్ట్ లో ఉన్నంత హైప్ ఇప్పుడు రాను రాను డౌన్ అవుతుంది. అది ఓవరాల్ గా మొత్తం ఆ కంటెంట్ మీదే బోర్ కొట్టిన ఛాన్సులు ఉన్నాయంటారా?
మళ్ళీ మళ్ళీ ఎప్పుడైతే బజ్ బిగ్ బాస్ కి రావాలి అంటే ఇస్ ఈయన రావాలి, ఎన్టీఆర్ గారు రావాలి.
ఓకే, హోస్ట్ గా.
గోస్ట్ గా ఎన్టీఆర్ గారు వస్తే మళ్ళీ ఆ బజ్ వస్తుంది.
ఓకే, అంటే మరి ఆయన ఇంటర్నేషనల్ లెవెల్లో బిజీ అయిపోయి ఉన్నారా మరి?
ఎందుకంటే ఆయన బిజీ అయినా సరే ఏమన్నా కొంచెం డేట్స్ ఖాళీ ఉంచుకొని ఆయన అనుకూలంగా ఉంటే గనక, ఆయన కానీ గోస్ట్ గా వస్తే గనక బిగ్ బాస్ సీజన్ నైన్ కొంచెం సక్సెస్ అవుతుందని నేను నమ్ముతున్నా.
ఉమ్, ఓకే.
ఎందుకంటే సీజన్ ఎయిట్ నాగార్జున గారే, సీజన్ నైన్ ఆయనే అనేటప్పటికి తెలిసిపోద్ది.
ఉమ్, అవును
ఆయన మళ్ళీ ప్రోమోలు ఏం చెప్తున్నాడంటే దీంట్లో బిగ్ బాసే లేడు, అంతా మాయా అంటున్నాడు.
అవును అవును బిగ్ బాస్ కూడా తీసేసారు అన్న వార్త వస్తుంది.
సో మాయా దీపం లాగా, ఆ మాయా దీపం లాగా. సో ఇదంతా ఎందుకు, ఇంకా మా ఎన్టీఆర్ గారు ఉన్నారనుకో, సో ఆయన టంగ్ పవర్ బాగుంటది, ఆయన మాట్లాడుతుంటే కొంచెం చూడాలనిపిస్తుంది, కొంచెం కామెడీగా ఉంటది, మంచిగా ఉంటది, బాగుంటది అది.
Okay bro, thank.